నమస్తే, welcome to S V six news. ప్రస్తుతం మనం ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ దగ్గర ఉన్న ఆక్సిజన్ పార్క్లో ఉన్నాము. ఈ పార్క్ని బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు. ఇది కంప్లీట్ అయ్యి కూడా nearly one and half year అయింది. అయితే ఈ పార్క్ని నిర్మించడానికి రెండు కోట్లు కూడా ఖర్చు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ పార్క్ మొత్తం ఏడు వందల మీటర్ల దూరంలో విస్తరించి ఉంది. ఈ పార్క్ని నిర్మించడానికి ఆక్సిజన్ని రిలీజ్ చేసే మూడు వేల ఆరు వందల రకాల చెట్లని కూడా ఇందులో ఏర్పాటు చేసి ఉంచారు. ఈ చెట్లు మొత్తం ఎనభై రెండు వేలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ పార్క్ అయితే ఇప్పుడు ఫ్లైఓవర్ కింద ఉన్న పార్క్లో ఫస్ట్ ఎవర్ ఆక్సిజన్ పార్క్ అనమాట. అయితే ఇప్పుడు ఈ పార్క్ మాత్రం అందరికీ, ఇక్కడ ఉన్న స్థానికులకి అందని ద్రాక్షలాగా మారిపోయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయినా కానీ పార్క్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ దీన్ని ఇనాగరేట్ చేయలేదు. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది మనకి, ఈ పార్క్ కంప్లీట్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. చుట్టూ పొల్యూషన్ ఉంది, వాహనాలు వెళ్తూ వస్తూ ఉంటాయి. ఇలాంటి కాంక్రీట్ జంగల్లో ఒక పార్క్ ఏర్పాటు చేసి అందులో స్పెషల్గా ఆక్సిజన్ని రిలీజ్ చేసే చెట్లను ఉంచడం చాలా మంచి ఆలోచన అని కూడా ఇక్కడ స్థానికులు సంతోషించేలోపే దీన్ని పూర్తిగా ఫినిష్ చేసి ఇనాగరేట్ చేయడం మాత్రం గాలికి వదిలేశారు. అటు గతంలో అధికారంలో ఉన్న BRS Party, ఇటు Congress పార్టీ నాయకుల్లో ఎవరు ఇనాగరేట్ చేయాలి అనే సందిగ్ధంలో దీన్ని ఎటు కాకుండా వదిలేసినట్లు కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ పార్క్ని ఇప్పటికైనా ఓపెన్ చేయాలని స్థానికులు చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉండే కాలనీ వాసులు దీని గురించి ఏం చెప్పారో చూద్దాము.
హాయ్, నా పేరు అజయ్య. ఆక్సిజన్ పార్క్ ఓపెన్ చేస్తే చాలా రోజులు చూస్తున్నాం, కానీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు? త్వరగా ఓపెన్ చేయండి, మేమంతా ఆడుకుంటాం. Hi, my name is park. Oxygen park ఎప్పుడు ఓపెన్ చేస్తారు? డేట్ ఓపెన్ చేయండి, డైలీ ఓపెన్ చేయండి.
హాయ్ అండి, నా పేరు అజయ్. నేను శివగంగ రోడ్ నెంబర్ టూ కాలనీలో ఉంటున్నాను.
హాయ్ అండి, నేను నా పేరు దుర్గా సాయిరామ్, నేను శివగంగ కాలనీలో ఉంటున్నా.
మాకు ఇక్కడ ఎలాంటి పార్క్ లేదు. వన్ ఆక్సిజన్ పార్క్ అని ఒక పార్క్ ఉంది. వన్ ఇయర్ నుంచి క్లోజ్ ఉంది. ఓపెన్ చేస్తే బాగుంటుంది.
మాకు కూడా మాకు మేమంతా ఆడుకోవాలి, మాకు కూడా ఆడాలని ఉంటుంది కదా. గవర్నమెంట్ ఎందుకో క్లోజ్ చేసింది మరి.
ఆక్సిజన్ పార్క్ ఇంకా ఓపెన్ చేయలే, గవర్నమెంట్ చేస్తే బాగుంటుంది. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు మంచిగా ఆడుకుంటారు. మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ బాగుంటుంది. Thank you.
Hi అండి, నా పేరు మమత. మేము శివగంగ కాలనీ ఎల్బీ నగర్లో ఉంటాము. ఇక్కడ ఆక్సిజన్ పార్క్ మాకు నియర్ బై ఉంటుంది. అది వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాము, కానీ ఓపెన్ చేయట్లేదు. లాస్ట్ గవర్నమెంట్ ఓపెన్ చేస్తామని చెప్పారు, ఇప్పటికీ కూడా ఓపెన్ చేయట్లేదు. కాస్త త్వరగా ఓపెన్ చేస్తే పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది.
ఇక్కడ ఫ్లైఓవర్ కింద నిర్మించబడినటువంటి OXYGEN PARK ఉంది కదండి, ఇది దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది OXYGEN PARK కన్స్ట్రక్ట్ చేసి. అయినా దాన్ని పబ్లిక్ ఉపయోగంలో తీసుకురావటం లేదు గవర్నమెంటు. ఎందుకంటే ఈ దగ్గర సమీపంలో ఉన్నటువంటి కాలనీ వాసులకు వాకింగ్ పోవడానికి, తర్వాత కాస్త కాస్త ప్రశాంతంగా ఉండడానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి త్వరలో దాన్ని మార్గం ఉపయోగానికి తీసుకురావాలని చెప్పి గవర్నమెంట్ను మరి మరీ మరీ కోరుతున్నాం మేము. దీని విషయంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారిని కూడా దీని విషయంలో సరైన శ్రద్ధ తీసుకొని దాన్ని త్వరగా తెచ్చేటువంటి మార్గాన్ని కనుగొనవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ చాలా సీటింగ్ ఏరియాస్, వాకింగ్ వాకింగ్కి ట్రాక్స్ అండ్ సెల్ఫీ స్పాట్స్ కూడా చాలానే ఉన్నాయి. కానీ ఇవన్నీ దేనికి యూజ్ అవ్వకుండానే మిగిలిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది ప్లే ఏరియా కూడా ఎంతో అద్భుతంగా అన్ని పిల్లలకి టైం పాస్ అవ్వడానికి, అలాగే ఎక్సర్సైజ్ అవ్వడానికి కూడా సరదాగా ఆడుకోవడానికి ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కటి కూడా మనకి కనిపిస్తున్నాయి. ఉయ్యాల, జారుడు బండ లాంటివి ఎన్నో ఈ ప్లే ఏరియాలో ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడికి రావడానికి చిల్డ్రన్స్కి కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా పోయింది. ఈవినింగ్ అయితే చాలు పార్క్కి ఎంట్రన్స్ గేట్ దగ్గర తాళం వేసేసి లోపలికి ఎవరిని వెళ్ళనివ్వకుండా చేస్తున్నారని పిల్లలు కూడా కంప్లైంట్ చేస్తున్న సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. అసలు దీన్ని ఇనాగరేట్ చేసి ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదు. మాకు ఫ్రీ టైం దొరికినప్పుడైనా హాలిడే టైంలో, అలాగే ఈవినింగ్ టైంలో ఎక్సర్సైజ్ కోసము, వాకింగ్ కోసం, రన్నింగ్ కోసం ఇక్కడికి వచ్చి మేము ఆడుకునే వాళ్ళము, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళము, వీటిని యూజ్ చేసుకునే వాళ్ళమని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ చెప్తున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. పిల్లలని వాకింగ్కి తీసుకురావడానికి ఇంత దగ్గరలోనే పార్క్ ఉన్నా కానీ దీనివల్ల ఎలాంటి యూజ్ లేకుండా పోయిందని అటు పేరెంట్స్ కూడా కంప్లైంట్ చేస్తున్నారు. ఇంత అధునాతన సౌకర్యాలతో కట్టిన ఈ పార్క్ ఇప్పుడు ఎందుకు పనికి రాకుండా పోయినట్టే ఉందని స్థానికులు చెప్తున్నారు. అసలు ఇన్ని కోట్లు ఖర్చు చేసి ప్రజాధనం వృధా చేసినట్లుగా దీన్ని ఇనాగరేట్ చేయకుండా వదిలేయడానికి రీజన్ ఏంటో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇన్ని నెలలు గడిచిన పార్క్ మాత్రం ఇప్పటికీ ఓపెన్ కాలేదు. దీనికోసం పెట్టిన పెట్టుబడి మొత్తం వృధాగా పోయిందనే అంటున్నారు. అసలు దీన్ని ఎందుకు ఓపెన్ చేయడం లేదనే క్వశ్చన్ వస్తే అటు జీహెచ్ఎంసీ అధికారుల నుంచి కూడా ఒక క్లారిటీ రాలేదు. Walking track, benches, selfie spots అన్నీ ఉన్నాయి, కానీ వీటిని వాడుకోవడానికి మనుషులు మాత్రం లోపలికి వెళ్ళే ఛాన్సే లేకుండా పోయింది. ఎనీ టైం వాహనాలు తిరిగే ఈ ప్లేస్లో పొల్యూషన్ ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది పచ్చదనంలో కాసేపు సేద తీరాలి అనుకున్న స్థానికులకు కూడా నిరాశ మిగిలినట్టు అయిపోయింది. అసలు దీన్ని ఓపెన్ చేసే బాధ్యత ఎవరు తీసుకుంటారనే దాని మీద కూడా ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది వాకింగ్ ట్రాక్స్ కానీ అటు కూర్చోవడానికి బెంచెస్ కానీ ఎంత సౌకర్యంగా ఉండేలా ఏర్పాటు చేశారు. ప్రతి చోట ఇంచు కూడా స్పేస్ లేకుండా చెట్లను అయితే ఆక్సిజన్ రిలీజ్ రిలీజ్ చేసే వాటిని చాలా అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేసి ఉంచారు. ఈ పార్క్ ఓపెన్ చేయండి, మేము దీన్ని వాడుకుంటాము, ఈ చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ నుంచి మేము హెల్తీగా ఉంటాము అని ఎవరిని అడగాలో కూడా తెలియకుండా పోయిందని ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్న సిచ్యువేషన్స్ అన్ ఉన్నాయి. అసలు ఇంత దగ్గరలో ఇంత సౌకర్యవంతంగా ఏర్పాటు చేసిన పార్క్ ఓపెన్ చేయకపోవడానికి రీజన్ ఏంటి, మా డబ్బులు వృధా చేస్తున్నారా అని ఇక్కడ ఉన్న స్థానికులు చాలామంది కూడా కంప్లైంట్స్ చేయడము, అలాగే అధికారులను కూడా ప్రశ్నించడం వంటివి జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ చూస్తే పార్క్లో చెట్ల దగ్గర నుంచి, ప్లే ఏరియా నుంచి, అలాగే సెల్ఫీ స్పాట్స్ నుంచి, వాకింగ్ ట్రాక్స్ నుంచి మొదలు పెడితే టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశారు. కానీ వీటిని వాడుకోవడానికి మాత్రం ఎవరికి ఎంట్రీ లేకుండా అయిపోయింది. ఈ ప్లే ఏరియాను అలాగే పార్కును వాడుకోవడానికి పర్మిషన్ ఇస్తే బాగుంటుంది అని ఇక్కడ ఉన్న స్థానికులంతా చెప్తూ ఉన్నారు. చూశారు కదా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన పార్క్లోకి ఎంట్రీ ఇవ్వండి, దీన్ని ఇప్పటికైనా ఇనాగరేట్ చేయండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎటు పనికి రాకుండా దీన్ని ఉంచడం ఎందుకని వాళ్ళు చెప్తున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు కానీ అటు ప్రభుత్వ అధికారులు కానీ దీనిపై స్పందిస్తే బాగుంటుందని వాళ్ళు కోరుతున్నారు. అలాగే ప్లే ఏరియాలో ఆడుకోవడానికి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని చిన్న చిన్న పిల్లలు కూడా చెప్తున్న సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. దీన్ని నిర్మించడానికి పెట్టిన ఎఫర్ట్స్ కూడా తక్కువేమి కాదు. రెండు కోట్లు ఖర్చు చేశారంటే అటు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఉంటారో అర్థమవుతుంది. అలాంటి ఎఫర్ట్స్ పెట్టిన పార్క్ని ఇలా యూజ్లెస్గా వదిలేయడం ఎందుకని ఇక్కడ ఉన్న స్థానికులంతా చెప్తున్నారు. ఇప్పటికైనా ఈ పార్క్ని ఇనాగరేట్ చేసి లోపలికి ఎంట్రీ ఇస్తే బాగుంటుందని ఇక్కడ ఉన్న స్థానికులు అలాగే చిన్నపిల్లలు కూడా చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్తో Pooja Kiran, S V six news, Hyderabad.
మధుమేహం వస్తే మన పని అయిపోయినట్టేనా? షుగర్ వ్యాధితో బతుకంతా చేదును భరించాల్సిందేనా? డయాబెటీస్ బారిన పడ్డామంటే మరణానికి దగ్గరైనట్టేనా? గుండె, లివర్, కిడ్నీలు, మెదడు, కంటి చూపును సర్వనాశనం చేసే ఈ వ్యాధికి శాశ్వత పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? ఇక మీ ఎదురు చూపులకు, నిరాశలకు, బాధలకు స్వస్తి చెప్పండి. షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన hundred percent Ayurveda medicine S నిల్ మంత్రాన్ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకంలోంచి బయటపడండి. భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ పొందండి. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, hundred percent results, G M P certified, I S O certified, no side effects. Order చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఎస్ నిల్ మంత్ర.